జై శ్రీమన్నారాయణ. మనం ఇప్పుడు ఈ వీడియోలో జూన్ నెల వృషభ రాశి వారి యొక్క మాస ఫలితాలు తెలుసుకుందాం. ముందుగా రవి ఫలితాలు. వృషభ రాశి వారికి రవి 15 వరకు జన్మరాశిలోను, దాని తర్వాత ద్వితీయంలోనూ సంచారం చేస్తూ ఉన్నాడు. అంటే ఈ రెండు స్థానాల్లో రవి యొక్క సంచారం వల్ల చెడు ఫలితాలే జరుగుతాయి. అవేమిటంటే ఆత్మవిశ్వాసం అనేది తగ్గిపోతుంది, శరీర బలం అనేది తగ్గిపోతూ ఉంటుంది, అనారోగ్య సమస్యలు అనేవి ఏర్పడతాయి, చేసే ప్రయత్నాల్లో లోటుపాట్లు ఏర్పడుతుంటాయి. అంటే ఏ ప్రయత్నాన్ని చేసినా కూడా అవి సక్సెస్ కావు. వాగ్దోషాలు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. అంటే కఠినంగా మాట్లాడుతూ ఉంటారు. కొన్ని కొన్ని సందర్భాల్లో అసలు దేవుడు ఉన్నాడా అనే ఆలోచనలు కూడా వస్తాయి. ధన సంపాదన కోసం చేసే ప్రయత్నాలు అంతగా అనుకూలించకపోవచ్చు. కుటుంబంలో కొంచెం గొడవలు అనేవి జరుగుతూ ఉంటాయి. అంటే అశాంతి అనేది నెలకొని ఉంటుంది. ఇక దాని తర్వాత కుజుడు యొక్క ఫలితాలు. ఈ రాశి వారికి కుజుడు మొదటి వారం మాత్రమే కొంచెం శుభ ఫలితాలను కలిగేస్తాడు. అంటే 1వ తారీఖు నుంచి 7వ తారీఖు వరకు మాత్రమే కొంచెం మూడవ స్థానంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి కొంచెం శుభ ఫలితాలు అనేవి కలుగుతాయి. దాని తర్వాత 8వ తారీఖు నుంచి 30 వరకు 4వ స్థానంలో సంచారం వల్ల అంతగా శుభ ఫలితాలు కలగవు. తృతీయంలో సంచరించడం వల్ల, తృతీయం అనేది విక్రమభావం, సోదర భావం కాబట్టి కొంచెం ఇంతకుముందు ఉన్న భయాలన్నీ తొలగిపోతాయి.
ధైర్యంగా తమ అనుకున్న పనులన్నీ చేస్తారు. సోదరులతో ఇంతకుముందున్న గొడవలన్నీ కూడా తగ్గిపోతాయి. ఇది తృతీయం అంటే దగ్గర ప్రయాణానికి సంబంధించింది కాబట్టి దగ్గర ప్రయాణాలు అనేవి చేస్తారు. అవి చాలా లాభసాటిగా ఉంటాయి. దగ్గరగా ఉన్న బంధువులతో కలవడం జరుగుతుంది. ఇతరుల యొక్క సహాయ సహకారాలు లభిస్తాయి. స్నేహితులను కూడా కలుసుకుంటారు. చిన్న చిన్న వాహనాలు, టూ వీలర్స్ లాంటివి కొనుగోలు చేయడానికి మంచి సమయం అని చెప్పాలి. ఇక దాని తర్వాత చతుర్థ స్థానంలోకి వెళ్ళిన తర్వాత అంటే 8వ తారీఖు 30 తారీఖు వరకు సింహరాశిలోకి, అంటే వృషభ రాశి వారికి ఇది నాలుగవ స్థానం అయింది. నాలుగవ స్థానంలోకి కుజుడు ప్రవేశించిన తర్వాత కొన్ని ఇబ్బందులు ఉంటాయి. అంటే తల్లికి ఆరోగ్యం సరిగా లేకపోవడం, మాతృ సౌఖ్యం లేకపోవడం, తల్లితో కొంచెం గొడవలు జరగడం, విద్యలో ఆటంకాలు ఏర్పడడం, గృహంలో కొంచెం చికాకులు, గృహ నిర్మాణ పనులు అనేవి సరిగా జరగకపోవడం, బంధువులతోనూ కానీ స్నేహితులతో కానీ కొంచెం గొడవలు అనేవి జరగడం, సరైన భోజన సౌఖ్యం అనేది లేకపోవడం, నిద్రా సౌఖ్యం అనేది లేకపోవడం లాంటివి జరుగుతాయి. కానీ ఈ సింహరాశికి అధిపతి అయిన రవికి కుజుడికి మిత్రుత్వం ఉన్న కారణంగా ఈ రాశి వారికి ఇందులో చాలా తక్కువగా చెడు ఫలితాలు మాత్రమే జరిగే అవకాశం ఉంది. ఈ తర్వాత కుజుడు తర్వాత బుధుడు యొక్క ఫలితాలు. బుధుడు మొదటి 6 రోజులు, తర్వాత చివరి వారము మాత్రం చెడు ఫలితాలు అనేవి కలుగుతాయి. ఇక రెండవ స్థానంలోకి వచ్చినప్పుడు అంటే జూన్ 7వ తారీఖు నుంచి 22 వరకు తన స్వక్షేత్రంలోనే సంచరిస్తున్నాడు. అది కూడా ఈ రెండవ స్థానం అనేది శుభస్థానం కాబట్టి వారికి శుభ ఫలితాలు అనేవి కలుగుతాయి. ఎందుకంటే బుధుడు వాక్కారకుడు. ఈ వాక్స్థానంలోనే గోచారిత్యా బుధుడి సంచారం వల్ల వాక్ అనేది, మాటకు అనేది విలువ పెరుగుతుంది. మంచిగా మాటలు మృదువచనాలు చేయడం ద్వారా, ఇతరులను ఆకర్షించడం ద్వారా కొన్ని వారి యొక్క సహాయ సహకారాలు తీసుకుంటారు. ఇతరులు కూడా మంచి సలహాలు ఇస్తారు. కుటుంబంలో శాంతి అనేది నెలకొని ఉంటుంది.
తమ మాట వినడం ద్వారా అందరినీ కూడా తమ మాటలతో అనుకూలంగా వీరు మలుచుకునే ప్రయత్నాలు చేస్తారు. ధన సంపాదన కోసం చేసే ప్రయత్నాలు కూడా చాలా అనుకూలంగా ఉంటాయి. వ్యాపారస్తులకి ద్వితీయంలో బుధుడు సంచరించడం వల్ల మంచి లాభాలు కలుగుతాయి. వ్యాపారంలో మంచి లాభాలు కూడా సంపాదిస్తారు. దీని ద్వారా స్నేహితులు కూడా పెరిగే అవకాశం కూడా ఉంది. ఇక మిగతా స్థానాల్లో ఉన్నప్పుడు అంటే 1వ స్థానంలో కానీ 3వ స్థానంలో కానీ ఉన్నప్పుడు మాత్రము బుధుడు కొంచెం అశుభ ఫలితాలు అనేవి కలుగజేస్తూ ఉంటాడు. దాని తర్వాత గురువు యొక్క ఫలితాలు. గురువు ఈ నెల అంతా కూడా ద్వితీయంలో సంచరిస్తూ ఉన్నాడు. ద్వితీయంలో సంచరించే గురుడు ఉత్తమమైన ఫలితాలు కలిగిస్తాడు. అంటే చాలా మంచి ఫలితాలు కలిగజేస్తాడు. అంటే గురుడు ధనకారకుడు, కుటుంబ కారకుడు కూడా. కాబట్టి ధనం అనేది పెరుగుతుంది, కుటుంబంలో సౌఖ్యంగా ఉంటుంది. అంటే అందరితో, కుటుంబ సభ్యులందరితో కూడా సంతోషంగా కాలం గడుపుతారు. వాక్కు కూడా చాలా పెరుగుతుంది. బంగారం, ఆభరణాలు లాంటివి కొంటారు. శుభకార్యాలు చేస్తారు. డబ్బులు సంపాదించడానికి ఏవైతే ప్రయత్నాలు చేస్తారో చాలా ఉంటాయి. పెట్టుబడులు పెట్టేవారికి ఇది మంచి సమయం అని చెప్పవచ్చు. మానసికమైన స్థిరత్వం అనేది ఏర్పడుతుంది. అమ్మకాలు, కొనుగోలు ద్వారా వీళ్ళు లాభాన్ని సంపాదిస్తారు. కొంచెం అంటే వీరికి కొంచెం ఇంప్రూవ్మెంట్ అనేది కనిపిస్తూ ఉంటుంది. దాని తర్వాత శుక్రుడి యొక్క ఫలితాలు. శుక్రుడు వృషభ రాశి వారికి 12వ స్థానంలో సంచరిస్తున్నాడు. శుక్రుడు దాదాపుగా 6, 7, 10 స్థానాల్లో తప్పితే మిగిలిన 9 స్థానాల్లో శుక్రుడు శుభ ఫలితాలను కలిగజేస్తాడు. 12వ స్థానంలో సంచరించే శుక్రుడు శుభ ఫలితాన్ని కలుగజేస్తాడు. అంటే ఇది వ్యయస్థానమైనా కూడా శుక్రుడు 12వ స్థానంలో సంచరించడం వల్ల శుభాలే కలుగుతాయి. ఎందుకంటే డబ్బులు ఖర్చు పెడతాడు. దేనికి ఖర్చు పెడతారంటే బంగారము, ఆభరణాలు ఇవి కొనుక్కోవడానికి, విందు వినోదాల్లో పాల్గొనటానికి, విహారయాత్రలు చేయడానికి, ఇతరమైన మత్తు పదార్థాలు కొనడానికి, వారు సంతోషంగా ఉండడానికి డబ్బులు అనేవి ఖర్చు చేస్తారు. విదేశీ ప్రయాణాలు చేస్తారు. విదేశీ ప్రయాణాలు అంటే విదేశాల్లో యాత్రలు చేస్తారు వెళ్ళడానికి, సమ్మర్ హాలిడేస్ వెళ్ళడానికి ఆ డబ్బులు అనేది ఖర్చు చేస్తారు. ఆ విధంగానే వీరు తీర్థయాత్రలు కూడా డబ్బులు ఖర్చు పెట్టడం అనేది జరుగుతుంది. కాకపోతే భార్య విషయంలో, ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తలు అనేవి తీసుకోవడం అనేది చాలా మంచిది. ఇంతకుముందు ఉన్న రుణాలన్నిటి కూడా తీర్చివేయడం అనేది జరుగుతుంది. దేహ సౌఖ్యం అనేది పెరుగుతుంది. అన్ని రకాలైన మధుర పదార్థాలు వీరు స్వీకరిస్తారు. విదేశాలకు వెళ్ళడం కూడా జరుగుతూ ఉంటుంది. ఈ స్థానంలో శుక్రుడు శుభ ఫలితాలు కలిగజేస్తాడు. తర్వాత శని యొక్క ఫలితాలు. శని ఈ వృషభ రాశి వారికి 11వ స్థానంలో సంచరిస్తున్నాడు. అంటే లాభస్థానంలో సంచరిస్తున్నాడు. అంటే ఏ గ్రహమైనా కూడా 11వ స్థానంలో సంచరించినప్పుడు శుభ ఫలితాలే కలుగుతాయి. ఇక కర్మకారకుడు అయిన శని లాభస్థానంలో సంచరించడం వల్ల ఇంతకుముందు వృత్తులు వ్యాపారాలు చేయడం ద్వారా వారికి ఆ ఫలితం అంటే లాభాలు ఎక్కువగా ఉంటాయి. ఆ ఉద్యోగంలో మంచి ప్రమోషన్స్ కలుగుతాయి. వ్యాపారాలు అభివృద్ధి చెప్తాయి. వృత్తి వ్యాపారాల్లో కూడా అభివృద్ధి అనేది జరుగుతుంటుంది. మిత్రలాభం కలుగుతుంది. ధనార్జన అంటే డబ్బులు కూడా పెరుగుతుంది. ఆకస్మికంగా రాదు, ఇక డబ్బులు రావు, కొన్ని రావు అనుకున్న అవి కూడా లభిస్తాయి. ఇక తాత నుంచి పూర్వీకుల నుంచి కూడా ఆస్తులు కానీ ఆభరణాలు కానీ వీరికి లభించే అవకాశం కూడా ఉంది. స్త్రీధనం కూడా లభించే అవకాశంగా ఉంది. అన్ని విధాలుగా లాభాలుంటాయి. రాబడి అనేది పెరుగుతూ ఉంటుంది. ఇక తర్వాత రాహు యొక్క ఫలితాలు. రాహు వృషభ రాశి వారికి దశమ స్థానంలో అంటే కర్మస్థానంలో సంచారం చేస్తూ ఉన్నాడు. అంటే ఇది ఉద్యోగ స్థానం. ఉద్యోగ స్థానంలో రాహు చేయడం వల్ల ఉద్యోగంలో మంచి ఉన్నతి అనేది కలుగుతుంది. మంచి అలంకార వస్త్రాలు, ఆభరణాలు కొంటారు. ఆదాయ వనరులు కూడా పెరుగుతాయి. విద్యా విషయంలో కూడా వీరికి చాలా అనుకూలంగా ఉంటుంది. ఒక సోషల్ స్టేటస్ అంటే సామాజిక హోదా అనేది వీరికి పెరుగుతుంది. ఆ పట్టుదలతో కొన్ని కాని పనులను కూడా వీరు చేసుకుంటారు. విదేశాల ద్వారా కొంచెం రాబడి అనేది పెరుగుతుంది. విదేశాల్లో ఏమైనా పెట్టుబడి పెట్టినా కూడా వీరికి అది లాభిస్తూ ఉంటుంది. శరీర బలం కూడా పెరుగుతుంది. అంటే ఇంకా రాజకార్యాలు అంటే ప్రభుత్వంతో ఏమన్నా కార్యక్రమాలు చేసుకున్నట్టయితే అందులో కూడా వీళ్ళకి లాభాలు అనేవి ఉంటాయి.